దేవునికి స్తోత్రం. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్న సంఘానికి, కొరింథీలో ఉన్న సంఘస్థులు ఎలాగున్నారంటే, వీళ్ళు సంఘస్థులు అయి ఉన్నారు. సంఘంలో అనేకమైన సమస్యలు, గొడవలు, మరి రకరకాల సమస్యలు సమస్యలతో కొరింథీలో ఉన్న సంఘం ఉంది. అయితే సంఘంలో వచ్చిన సమస్యలు, సంఘస్థుల మధ్య వచ్చిన సమస్యలు, భేదాభిప్రాయాలు ఏవైనా వచ్చినప్పుడు మనం వాటిని పరిష్కరించుకోవటానికి సంఘంలోనే మన మన సమస్యల్ని మనమే పరిష్కారం చేసుకోవాల్సిన వాళ్ళంగా ఉన్నాం. కానీ వీళ్ళు ఎలా ఉన్నారంటే, వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, అనీతిమంతుల దగ్గరికి, అవిశ్వాసుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర వీళ్ళ సమస్యలు చెప్పుకొని వాళ్ళ ఎదుట వీళ్ళ సమస్యల్ని వాళ్ళ ఎదుట వేసి వీళ్ళు దేవుని యొక్క సంఘానికి అవమానం తీసుకొని వచ్చేటట్లుగా, దేవుని యొక్క దేవుని పిల్లలకి అవమానం తెచ్చే విధంగా కొరింథీలో సంఘస్థులు ప్రవర్తిస్తూ ఉన్నారు. అందుకని పౌలు ఏమంటా ఉన్నాడంటే, మీరు దేవదూతలకు తీర్పు తీర్చవలసిన వారు కదా, లోకానికి మీ వలన తీర్పు జరగవలసి ఉంది కదా, మీకు వచ్చిన వ్యాజ్యాలు మిక్కిలి అల్పమైన విషయాల గురించి తీర్పు తీర్చడానికి మీరు అవిశ్వాసుల దగ్గరికి వెళతారా? మీరు ఆ నీతిమంతులు కాని వారి ఎదుట మీ సమస్యలను వారి ఎదుట మీరు పరిష్కారం చేసుకోవడానికి వెళుతున్నారా? మీకు సిగ్గు లేదా? మీకు సిగ్గు రావాలని నేను ఈ సంగతులను మీతో చెప్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. ఇంకా ఇప్పటికే ఒకరి మీద ఒకడు వ్యాజ్యమాడటము, ఒకడి మీద ఒకడు గొడవలు పట్టడం అనేది ఇప్పటికే మీలో లోపము. ఒకవేళ మీకు అన్యాయం జరిగినా కానీ ఆ అన్యాయాన్ని సహించుకోవటం వల్ల మీకు మేలే జరగదా? నేను చూడటం లేదా అని పరిశుద్ధాత్మ.